హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. బీరకాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం తోలు తీసుకోకుండా కొంచెం తీసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి రెండు బీరకాయలు, పచ్చిమిర్చి పది పది ఉన్నాయి, టమోటాలు ఒక నాలుగు. ఇప్పుడు ఇవి మగ్గించుకోవాలి. కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అంతా వేడవ్వాలి. ఇది ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు అయిపోయాయండి. టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకున్నాం కదా, టమోటా వేసుకున్నాక బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మగ్గించుకోవాలి.
బీరకాయలు చేదున్నాయేమో చూసుకోవాలి. ఒక ప్లేట్ పెట్టుకొని మిరపకాయలను మగ్గించుకోవాలి. పావు గంటలో మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిపోయాయండి. ఒకసారి స్పూన్తో అనుకోవాలి, కలితిప్పుకోవాలి. కొంచెం చింతపండు, పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోవాలి. పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మగ్గించుకున్నాం కదా, మగ్గించుకున్నాక చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద కానీ వేసుకుంటే ఆ మొత్తం చిందుతుంది. ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ఒక జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా, మరీ మెత్తగా కాదు, కచ్చపచ్చగా కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని బౌల్లో వేసుకోవాలి. తాలింపు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వేడయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూన్ వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువ పడతాయి, ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చళ్ళలోకి. తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చళ్ళు మెయిన్ ఇంగువేనండి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతే అండి, ఇంకా పచ్చడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.